స్టిచ్చింగ్కి ఇచ్చిన బట్టలు తీసుకొని ఇంటికి వచ్చాక మా పిల్లలైతే ఇలా టైం పాస్ చేస్తున్నారు. వాళ్ళకి ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టాక మేము చేసిన రచ్చ చూడండి, రాగా పెడుతున్నా.
హాయ్.
నా వంట ఎలా ఉంది?
సూపర్.
చాలా బాగుంది. ఎగ్ ఫ్రై సూపర్ ఉంది.
నిజం చెప్పండి.
నిజమే, చాలా బాగుంది కాబట్టి మొత్తం గీక్కొని గీక్కొని వేసుకున్నాం ఇద్దరం.
పిల్లలు కూడా బాగుందని చెప్పారు కదా.
దివ్య ప్లేట్లో అయిపోయింది.
నా ప్లేట్ అయిపోయింది.
నా బెండకాయ సాంబార్ ఎలా ఉంది?
నేను తిన్నా మధ్యాహ్నం, బాగుంది.
ఇరగదీసావు.
ఏంటది?
Egg fry.
కుమ్మేసావు.
కుమ్మేసావు.
మీరు అలా నాకు జెన్యున్ కాదనుకుంటారు.
జెన్యూన్ గా బాగుంది. ఎవరికైనా కావాలంటే తీసుకుని తినండి.
తినేసి సర్దుకోవాలి అని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళి సర్దింది గంట మాత్రమే. మిగతా 3-4 గంటలు పిచ్చి పిచ్చిగా నవ్వుకొని ముగ్గురం అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదు after a long time.
Just girl things before going to
ఇవి బాగున్నాయి చూడు.
అసలు నేను వీడియో తీస్తున్నాను కూడా సంబంధం లేదు. ఎవడికి వాడు అక్క ఈ బాగున్నాయి, అక్క ఈ బాగున్నాయి.
ఇవి కూడా షర్ట్స్ బాగున్నాయి.
ఓకే, నువ్వు కూడా చాలా బాగున్నావు.
చాలా జోక్ చేయకే.
అర్ధరాత్రి జోక్ ఏంటంటే, ఇది నా సంస్థానం, ఇదంతా నాదే. దొబ్బేయడానికి ఇద్దరు అక్కలు వచ్చారు. నిన్ను కూడా చూపించాలి కదా మరి. నేను పిచ్చెప్తాను.
నాకు ఈ బాగా నచ్చాయి, ఈ బాగా నచ్చాయి, ఈ బాగా నచ్చాయి.
మెల్లిగా చంద్రముఖిలా మారుతున్న మా దివ్యం చూడండి. ఇలాంటి కళాఖండాలు ఇంకా బోలెడున్నాయి, అవన్నీ కమింగ్ వీడియోస్లో పెడతాను. Stay tuned.